హాయ్ అండి అందరికీ, welcome back to my channel Ujjwala vlogs. ఈరోజు వచ్చేసి వీడియో నేను kunafa చేశాను అనమాట. సో kunafa recipe ని మీకు చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో తీశాను. సో చాలా బాగుందండి. నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే అంత బాగోదేమో, చాలా ట్రై చేద్దామని చెప్పి చాలా ట్రై చేశాను. మా మరిదికి నచ్చిందని చెప్పి ట్రై చేయమంటే ట్రై చేశాను. రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో వచ్చేసి ఒక గ్లాసు నీళ్ళు తీసుకోండి. ఒక ఫుల్ గ్లాసు నీళ్ళు తీసుకొని అందులో ఒక 3 to 4 table స్పూన్లు షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకొని వాటిని సీరం లాగా వాటర్ ఫామ్ లాగా జస్ట్ మరగబెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. అంతే, అంతేం కాదు. జస్ట్ బాయిల్ చేసేసుకొని షుగర్ కరిగిపోయిన తర్వాత కొంచెం లైట్గా కొంచెం థిక్నెస్ అంటే థిక్ కూడా వద్దు, షుగర్ కరిగిపోయిన తర్వాత సైడ్కి పెట్టేసుకోండి. అది చల్లగా అయిపోవాలి. మనకి వేడిగా ఉన్నప్పుడు కునాఫాలు వేస్తే అంత బాగోదు కాబట్టి చల్లగా అయిపోవాలి. తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోండి. అందులోనే ఒక స్మాల్ టీ కప్ అంత పాలు సైడ్కి మరగబెట్టుకొని సైడ్కి పెట్టేసుకోండి. ఇవి పచ్చి పాలు. ఈ పచ్చి పాలల్లో మరగబెట్టిన పాలల్లో ఒక 1 or 2 table స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని ముందే కలిపేసుకోండి. ఎందుకంటే డైరెక్ట్గా వేడి పాలల్లో వేస్తే కార్న్ఫ్లోర్ కరగదు, I mean కలవదు, ఉండలు కడుతుంది. అందుకని నేను చెప్పా కదా ఒక టీ గ్లాసు పాలు అని చెప్పి, అందులోన మనం మరగబెట్టిన టీ గ్లాసుల పాలల్లో ఒక్క పాల ప్యాకెట్ లేదా పాల పొడి ఒక్కటైనా సరే లేదా రెండైనా సరే పాల పొడి అనమాట ఉంటుంది. పాల పొడిని వేసేసుకొని ఉండలు లేకుండా వేడి పాలల్లో ముందే కలిపేసుకొని పెట్టేసుకోండి పక్కకి. మీకు నచ్చితే వేడి ఇంకా ఫ్రెష్ క్రీమ్ దొరికితే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి, అది చాలా taste వస్తుంది. దానివల్ల కూడా నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదు, అందుకే నేను స్కిప్ చేసేసి నేను ఫ్రెష్ క్రీమ్ వాడకుండా నేను మిల్క్ పౌడర్ని వాడాను అనమాట. మిల్క్ పౌడర్ కూడా వేసుకోండి, ఫ్రెష్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ కూడా యూస్ చేసుకోండి, రెండు కూడా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ లేదు కాబట్టి నేను ఇది ఒక్కటే వేస్తున్నా. ఇది బాగా ఉండలేకుండా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ హాఫ్ లీటర్ పాలని మనం కార్న్ఫ్లోర్ వేసి పెట్టాం కదా పక్కకి, దాన్ని స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో కలుపుతూ ఉండండి. సిమ్లోనే అది స్టవ్ సిమ్లోనే ఉంటూనే అది కలుపుతూ ఉంటే అడుగున ఆ కార్న్ఫ్లోర్ అనేది ముద్ద అంటదనమాట, అడుగు మొత్తం అంటేసుకోదు. మీరు మ్యాక్సిమం కలుపుతున్నప్పుడు కొంచెం ప్యాన్ని కదుపుతూ ఉండండి, లేకపోతే ఎక్కడైనా ఉండల్లో కట్టేస్తే మొత్తం లాస్ట్లో అడుగు పట్టేస్తుంది అనమాట. అడుగు పట్టేస్తే ఏం బాగోదు, అందుకనే చెప్తున్నా. తర్వాత మనం అందులోకి చీజ్ ఉంటుంది కదా, చీజ్ నేను అమూల్ చీజ్ తీసుకున్నాను అనమాట. ఆ చీజ్ని మంచిగా క్రష్ గీసేది ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో నాకు తెలీదు. సో దాంతో మంచిగా తీసేసుకొని అందులో వేసుకోండి. నేనైతే మ్యాష్ చేసి వేసేసాను అంతే. ఆ తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పాలపొడి ఉంది కదా, పాలపొడి, ఆ పౌడర్ను కూడా ఇందులో వేసేసుకున్నాను. ఆ మూడు మొత్తం కలిసిపోతాయి అనమాట. ఆ కార్న్ఫ్లోరు, పాలు, చీజ్, ఆ తర్వాత మనం పాలలో కలిపిన పాలపొడి, అవన్నిటిని కలిపి అందులో వేసి బాగా కలపనివ్వండి. అస్సలు కొంచెం మీరు అసలు వేసినప్పుడు మాత్రం బాగా బాగా అంటే బాగా కలపాలి, లేకపోతే అంటేసుకుంటుంది అడుగు. కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటే చీజ్ అనేది బాగా కరిగి మొత్తం పాలల్లో కలిసిపోతుంది. నాలా మాత్రం మీరు మిస్టేక్ చేయండి. నేను చీజు స్మాష్ చేసేసాను కానీ కొన్ని కొన్ని అక్కడక్కడ ఉండిపోతే వాటిని మళ్ళీ స్పూన్తో ఇట్లా ఇట్లా అనాల్సి వచ్చింది. ఇప్పుడు మీరు మంచిగా గీసుకొని ఉంటుంది కదా పీలర్, అట్లా దాంతో మంచిగా తీసేసుకొని వేసుకున్నారనుకోండి, అది ఇంకా తొందరగా పాలల్లో కలిసిపోతుంది అన్నమాట, వేడి పాలల్లో. మీరు అలా చేయండి, నేనైతే ఇలా చేస్తాను. ఇంకా అయిపోయింది కదా. సో అది బాగా బాగా అంటే బాగా కలుపుకోండి. సిమ్లో పెట్టుకొని మినిమం ఒక 10 to 15 minutes అలాగా కలుపుతూ ఉంటే అది మంచిగా చిక్కుపడుతుంది అనమాట. ఎంత థిక్నెస్ అవ్వాలంటే మంచి థిక్గా అయిపోతే చల్లగా ఎంత ఇంకాస్త థిక్గా అవుతుంది అనమాట. అది చూసుకోండి. నేను చూసారు కదా, అది మంచిగా థిక్ అయిపోతుంది. మంచి థిక్గా అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇది అయిపోయింది అనమాట. అది అంతే. తర్వాత మనకి బటర్ కావాలి. బటర్ని కొంచెం కరిగించుకుంటున్నాను అనమాట. ఆ బటర్ కొంచెం గడ్డలో ఉంది కదా, దాన్ని కరిగిస్తున్నాను అనమాట. అందుకే పెనం పెట్టుకొని మంచిగా బటర్ వేసేసుకొని బటర్ని కరిగించేసుకుంటున్నా. బటర్ కరగబెట్టేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత సేమియా ఉంటుంది కదా మన దగ్గర, సన్న సేమియా చాలామందికి తెలిసే ఉంటుంది కీర్ సేమియా అని. కీర్ సేమియాని తీసుకోండి. కీర్ సేమియాని యూజ్ చేయండి అనమాట. నేను అమూల్ బటర్ వాడాను. అమూల్ బటర్ వాడాను. ఇది చాలా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి బటర్ మాత్రం. నేను బటర్ని ఎక్కువ క్వాంటిటీలో ఎందుకు తీసుకున్నా అంటే మనం సేమియాలో కలపాలి పెనానికి అన్నిటికీ కదా అని చెప్పి ఫస్ట్ కొంచెం కరగబెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ దాన్ని కరగబెట్టని బటర్ని పెనానికి అప్లై చేశాను అనమాట. సో మీరు మంచిగా దీన్ని కరగబెట్టేసుకోండి, కరిగించేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. చల్లగా అయిన తర్వాత మన దగ్గర సన్న సేమియా ఉంటుంది కదా, కీర్ కోసం వాడతారనమాట ఈ సేమియా. ఎవరినైనా అడిగితే షాప్లలో అంటే చెప్తారన్నమాట కీర్ సేమియా అంటే. ఇది రంజాన్ సీజన్లో బాగా హెవీగా దొరుకుతుంది. మేము 1 ఇయర్కి సరిపడేటట్టు స్టాక్ తెచ్చుకుంటాం అనమాట ఫుల్గా. సో అది నేను దాంతో అది ఇప్పుడు మంచిగా పొడుగ్గా ఉంటుంది అనమాట చాలా. మన దగ్గర లావు సేమియా అంటే ఇది యూజ్ అవ్వదు, ఇది దీంతోనే చేసుకోవాలి. ఇది మంచిగా స్మాష్ చేసేసుకొని చిన్న చిన్నగా, అది మంచి మరీ పౌడర్లా అయిపోకూడదు, అట్లా అని చెప్పి మరీ పెద్ద పెద్దవి ఉండొద్దు, అట్లా నేను చూపించినట్టు అయిపోవాలి. తర్వాత మనం ఆల్రెడీ బటర్ కరగపెట్టేసుకొని ఉంచుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని వేసేసుకొని సేమియా మొత్తానికి పట్టించేయాలి. అసలు సేమియా మొత్తంలో బటర్లోనే ఉండాలన్నమాట, మొత్తం పట్టించేయండి. ఎట్లా అంటే కలుపుతూ ఉంటే మొత్తం సేమియా మొత్తం పట్టేస్తుంది అది. ఆ పట్టేసుకున్న తర్వాత మనం చూసారు కదా, కింద నుంచి సేమియా మధ్య మధ్యలో ముద్దలు ఉండల్లా ఉండిపోతుంది అనమాట. మీరు కలుపుతున్నప్పుడు విడివిడిగా విడివిడిగా మంచిగా అలా కలిపేసుకొని సేమియా మొత్తం బటర్ పట్టేటాగా కలుపుతూనే కలుపుతూనే ఉండండి. అది అయిపోతుంది. బాగా కలిపేసుకున్నాను చూసారు కదా, నాది మొత్తం ఇట్లా అంటే విడివిడిగా వచ్చేయాలన్నమాట మనకి నీట్గా. అలా అంటున్నప్పుడు వచ్చేసేటట్టు మంచిగా నీట్గా కలిపేసుకోండి. కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత 2 పెనాలు కావాలి మనకు.
దోశ పెనాలు ఉంటాయి కదండి, అట్లా నా దగ్గర రెండు ఇలాంటిది ఒకటి ఇంకోటి ఉంది. సో దీనికి ఫస్ట్ బటర్ అప్లై చేసుకుంటున్నా. బటర్ అయితే మీరు చాలా ఎక్కువగానే అప్లై చేయండి, మరి లైట్గా అప్లై చేసేసి ఏదో అన్నట్టు కాదు, మంచిగా పెనం మొత్తం బటర్ అప్లై చేసుకొని మంచిగా. నేను కరగబెట్టింది అప్లై చేయట్లేదు, అది సైడ్కి ఉంది కదా గడ్డ లాంటిది, దాన్ని అలా మొత్తం అప్లై చేస్తున్నాను అనమాట. పెనం మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత మన దగ్గర సేమియా ఆల్రెడీ బటర్ కలిపిన సేమియా ఉంది కదా, దాన్ని ఫస్ట్ ఒక లేయర్ వేసేసుకోండి. ఫస్ట్ ఒక లేయర్ ఏంటంటే మనకి పెనాన్ని మొత్తం సరిపోయినంత లేయర్ మొత్తం మంచిగా వేసేసుకోండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా చీజ్ మిక్సరు, దాన్ని తీసుకొచ్చి ఆ మొత్తం సేమియా మీద మనం రౌండ్ అప్ వచ్చాం కదా, దాన్ని మొత్తంలో పైన హెవీ మంచిగా వేసేసుకోండి ఒక లేయరు. అదే taste మెయిన్. దానికైతే నేను ఫస్ట్ ఇట్లా కొంచెం థిక్గా వేసాను. ఏమో థిక్గా అయితే ఏమవుతుంది అనుకున్నాను, కానీ అసలు ఇంకా ఉన్నది కూడా వేసేవాల్సింది అనిపించింది నాకైతే. దాన్ని మంచిగా థిక్గా అయ్యేటట్టు వేసేయండి. థిక్గా వేసి వచ్చి మొత్తం ఏమంటారు మొత్తం పెనం మొత్తం పైన మొత్తం మొత్తం నింపేయండి నీట్గా. తర్వాత మళ్ళీ సేమియా దాని మీద సెకండ్ లేయర్ వేసేసుకోవాలన్నమాట. మనం మొత్తం వేసేసుకున్న తర్వాత సెకండ్ లేయర్ కూడా నేను సేమియా ఎట్లా వేస్తున్నానో అట్లా మంచిగా వేసేసుకోండి, చెయ్యి అడ్డు పెట్టుకొని, ఎందుకంటే దాంతో మనం చెయ్యి మీద పెట్టి అడవలేం కదా. సో సైడ్కి పడిపోతుంటే అవ్వదు కాబట్టి చేయితో ఇట్లా అడ్డు అడ్డు పెట్టుకొని మొత్తం చపాతీ రౌండ్ షేప్లో ఎట్లా వస్తుందో అలా మొత్తం చీజ్ ఫిల్లింగ్ వేసుకొని ఈ సేమియాని కూడా వేసేసుకోవడమే అంతే. ఇది మొత్తం పైన కూడా ఒక కొంచెం కూడా గ్యాప్ లేకుండా సేమియా వేసేసుకుంటాం కదా, వేసేసుకున్న తర్వాత ఇది అయిపోతుంది. నా దగ్గర ఒక్కటే మైనస్ ఏంటంటే నేను జీడిపప్పులు పిస్తా వేయలేదు. మీరు కావాలంటే ముందే తెచ్చుకొని వాటిని కొంచెం ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని కొంచెం మరి గుండగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకొని లాస్ట్లో kunafa అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసేసుకోవచ్చు, బాగుంటుంది. చూసారు కదా, నేను ఇట్లా చేశాను అనమాట. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని సిమ్లోనే పెట్టాలండి, అది కూడా చెప్తున్నా. సిమ్లో పెట్టి మూత పెట్టి 5 మినిట్స్ అంటే 5 మినిట్స్, 5 మినిట్స్ కంటే ఎక్కువ పెట్టకండి. నేను ఒక 7 మినిట్స్ పెట్టేసా. ఆ తర్వాత ఏమైందో లాస్ట్లో చూడండి. 5 మినిట్స్ పెట్టేసి దాని తర్వాత రివర్స్ చూసారు కదా, ఈ పెనాన్ని కూడా బటర్ అప్లై చేసా, దాన్ని రివర్స్ చేశాను. రివర్స్ చేస్తే ఇలా వచ్చిందనమాట నాకు kunafa. రివర్స్ చేసి దాని మీద మళ్ళీ ఒక 5 మినిట్స్ ఆ స్టవ్ మీద ఆ పెనం మీద కూడా 5 మినిట్స్ పెట్టాను. మొత్తం టోటల్ 10 మినిట్స్, ఒక సైడ్ 5 మినిట్స్, ఇంకో సైడ్ 5 మినిట్స్. తర్వాత మనం షుగర్ సిరప్ ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ సిరప్ని మొత్తం kunafa మీద మొత్తం వేసేసాను అనమాట. అది మొత్తం వేసేసుకొని మీరైతే ఫ్రిడ్జ్లో మినిమం 5 అవర్స్ పెట్టుకున్న తర్వాతే తినండి, అప్పుడే దాని taste బాగుంటుంది అనమాట. వేడి వేడి తింటే అస్సలు బాగాలేదు. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుని 5 అవర్స్ తర్వాత తింటే ఉందండి, అస్సలు మేమైతే ఎక్స్పెక్ట్ చేయలే, అంత బాగుంది. చాలా చాలా బాగుందన్నమాట. నేను ఫస్ట్ 7 మినిట్స్ వదిలేసా అన్నాను కదా పెనము, వదిలేసిన తర్వాత రివర్స్ తిప్పిన తర్వాత చూడండి పెనం అట్లా తయారైందో. అదే అనమాట నా పరిస్థితి. దాన్ని తోమేటప్పటికి నాకు సరిపోయింది అదనమాట. ఇది నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత అండి, బాయ్ బాయ్. నాకు.